హాయ్, నమస్తే అండి. ఈరోజైతే మెంతులు చల్లుకోవాలని తీసుకొచ్చాను. మొన్న చల్లిన టబ్బులోనే చల్లుతున్నానండి. వర్షానికి ముందు ఒకసారి చల్లాను, చల్లితే అది అంతా పోయింది. కొంచెం ఉంటే మొన్న తీసేసాను. కాకరతీగ ఒకటి మలిసిందండి దాంట్లో, అది ఉంచుదాం అనుకున్నా, మళ్ళీ దాని బలం అంతా ఈ తీగే లాగేసిద్దని తీసేస్తున్నా. దీంట్లోనే మట్టి అంతా కదిలిచ్చి చుట్టూ కొంచెం మెంతులు చల్లామంటే మెంతికూర వచ్చిద్ది మనకి. మెంతులు చల్లుకోవచ్చు, ఇట్లా ఏదైనా కొత్తిమీర కూడా చల్లుకోవచ్చండి. ఎందుకంటే అవి హెవీ మొక్కలు కాదు కదా. ఓ 4-3 రోజుల్లో మొక్కలు వస్తాయి. ఒక 20 రోజుల్లో మనం వాడేసుకుంటాం, అయిపోద్ది. ఎందుకంటే దీనివల్ల మొక్కకి ఏం ప్రాబ్లం ఉండదు కదా, అందుకే ఇవి చల్లుతున్నాను. పెద్ద పెద్ద మొక్కలు అయితే వేసుకోలేం కాబట్టి, ఎందుకంటే వాటి బలం మొక్కకు తగ్గిద్దని పెద్ద పెద్ద మొక్కలు వేసుకోకుండా మామూలుగా ఈ పచ్చకూర మొక్కలు ఏమన్నా వేసుకున్నామంటే ఆకుకూర మనకి ఉపయోగపడతాయి. టబ్బు కూడా మనకి షేప్ అవుద్ది. ఎందుకంటారా, ఏరే టబ్బులో పెట్టకుండా వీటిలో పెట్టామంటే కొంచెం నీళ్ళు చల్లుతుంటాం, మొక్కలు కూడా బాగా వస్తాయి. మొక్కకి బాగుంటుంది, మనకి ఆకుకూర వస్తుంది, వాడుకోవచ్చు. ఒక టబ్బు మనకి కలిసి వచ్చిద్ది అంతే. ఏరే వాటిలో చల్లలేం కాబట్టి ఇదంతా చుట్టూ ఖాళీగా ఉంటుంది. అందుకే దీంట్లో చల్లుకుంటే మొక్కకు కూడా బాగుంటుందని చల్లుతున్నానండి. అంతేనండి, బాయ్.